అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత మార్కెట్లో సరుకులు ఏ విధంగా పెట్టారు, ఏ రకాలు ఉన్నాయి, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 17, 2024, ఈరోజు మంగళవారం. సరుకులైతే ఇతర ప్రాంతాల నుండి, బయట ప్రాంతాల నుండి దగ్గర దగ్గరగా 20,000 పైన అయితే రావటం జరిగింది. మన గుంటూరు మిర్చి యార్డు ఏసీల నుంచి ఏదైనా 50 నుంచి 65 వేల దాకా పెడతాం. ఏదైనా 70 నుంచి 80 వేల దాకా అయితే మార్కెట్లో సుమారుగా 70 నుంచి 80 వేల దాకా అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగిందండి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. మార్కెట్ ధరలు చూసే ముందు రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదని మర్చిపోతున్నారు. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం 341 మార్కెట్లో ఒక విధంగా చెప్పాలంటే క్వాలిటీ ఉన్న మిర్చి ఇప్పటికీ తక్కువగా పెడుతున్నారండి. 341 మార్కెట్ అయితే అటు 12,000 కానించి 14, 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 15,000 నుంచి 16, 16,500 బెస్ట్లు, 17,000 డీలక్స్ అండి. సూపర్ డీలక్స్ అనేది నాకైతే మార్కెట్లో కనపడలేదు, ఆ క్వాలిటీలు కూడా లేవండి. తర్వాత నెంబర్ 5 కూడా మార్కెట్ అయితే టోటల్గా నాకైతే స్టడీ మార్కెట్ అనిపించిందండి. బిఎఫ్ రకాలు సేమ్ అదే పొజిషను, 7,000 కానించి 8,000 కానించి 11,000 దాకా క్వాలిటీ ఉంటే రంగు తిరగని కాయలు 12,000 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి సీడ్ రకాలు. ఇంకా నెంబర్ 5 అయితే ఈ సంవత్సరం కాయలు అటు 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15,500 బెస్ట్ ప్లస్లు, 16,000 డీలక్స్లు జరిగినాయండి. చూశాను, మార్కెట్లో వేశారు, కొన్ని వీడియోలు తీశాను నేను మీకోసం, తర్వాత చూడండి. తర్వాత డీడీ, కర్నూలు డీడీలు కూడా కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు. బిఎఫ్ రకాలు ఉన్నాయి, అవి కూడా 8,000 కానించి 11,000, 12,000 ఇందాక మీకు చెప్పిన విధంగా క్వాలిటీ తిరగకుండా ఉంటే జరుగుతున్నాయి. బాగుంటే ఈ సంవత్సరం కాయలు అయితే 11,000 కానించి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15, 14 నుంచి 14,500 బెస్ట్లు, 15 డీలక్స్లు. ఆ 15,000 పైన అనేది సూపర్ డీలక్స్లు అండి. అవి నాకైతే మార్కెట్లో కనపడతలేదు, టోటల్గా మార్కెట్లో కనపడతలేదు. ఒకవేళ మార్కెట్ అయితే కొద్ది సేల్స్ పరంగా బాగున్నా తక్కువ అడిగినా ఇవ్వట్లా, రైతులు కూడా ఇచ్చే పొజిషన్లో లేరు.
టోటల్గా నాకు స్టడీ మార్కెట్ అనిపించింది. తర్వాత బుల్లెటు అటు మీడియం బెస్ట్లో 10,000 కానించి 12, 12,800 దాకా, 13,000 దాకా, 10,000 కానించి మొదలై మీడియం రకాలు, మీడియం బెస్ట్లు అయితే 12,800, 13,000 దాకా జరుగుతున్నాయి. 13 నుంచి 14 బెస్ట్లు, 14,800 బెస్ట్ ప్లస్లు, 15,000 డీలక్స్లు అండి బుల్లెట్. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్లో తేజాలు కూడా ఏదైనా అన్ని మిర్చి రకాలకు సంబంధించి డీలక్స్ అనేవి బెస్ట్లన్నా కనపడుతున్నాయి, కానీ డీలక్స్లు అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి. తేజ మార్కెట్ అయితే అటు 12,000, 12,800 మీడియం బెస్ట్లు స్టార్ట్ అయ్యి మీడియం క్వాలిటీలు 15, 15,800 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. అంటే మీడియం బెస్ట్లు వచ్చేసి 12,800 కాడి నుంచి 15,800 దాకా జరిగితే 16 నుంచి 17, 17,800 దాకా బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు 18,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. డీలక్స్లు అయితే 18,500, 600, 700, 800 అండి. నాకు 19,000 మార్కెట్ కనపడలేదు, ఆ క్వాలిటీ మార్కెట్లో లేదండి ఎక్కడన్నా. ఎందుకంటే కొన్ని ఏసీల కార్డు చూపిస్తున్నారు, ఎక్కడన్నా ఒకటి అర ఎక్కడైనా జరిగినా 19,000 క్వాలిటీ ఉంటే జరిగిద్దండి మార్కెట్. నాకైతే 18,800, 600 కాడి నుంచి చూశాను. ఇంకా 334 సూపర్ 10 మార్కెట్ కూడా స్టడీ మార్కెటే. మార్కెట్ అయితే ఈ సంవత్సరం కాయలు బిఎఫ్లు కాకుండా 12,000 కానించి 15,000 దాకా, 14, 14,800 మీడియం బెస్ట్లు, 15,000 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,800 334 అయితే సూపర్ 10 సూపర్ క్వాలిటీ బద్ద టైప్ ఉండి మద్రాస్ క్వాలిటీ అంటే బాగా పట్టి వస్తుంది, 17,000 అండి. తర్వాత బంగారం కూడా మార్కెట్లో సేల్స్ ఉంది కానీ క్వాలిటీ లేదు. మా మార్కెట్ అయితే బంగారం 11,000 కానించి 13,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 11,000 కానించి మొదలై మీడియం రకాలు 13,000 దాకా మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. 13,800 కానించి 14,800 దాకా బెస్ట్లు, 15,000 డీలక్స్లు, సూపర్ అయితే పైనండి. సూపర్ క్వాలిటీ ఎక్సార్డినరీ బాగుండే బ్రహ్మాండంగా ఉండే అనే రకాలు క్వాలిటీలు 200-300 నుంచి 500 దాకా పిచ్చి రేట్లు జరుగుతాయి. ఆ క్వాలిటీలు ఉంటే కనుక గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి. తర్వాత రకాలు బ్యాడ్గి, ముందుగా 355 బ్యాడ్కి కానీ సింజెంటా బ్యాడ్కి కానీ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ జరిగిన క్వాలిటీల ప్రకారంగా మార్కెట్ చూసుకుంటే 10,000 కానించి 12,000, 12,000 దాకా మీడియం బెస్ట్లు, 13 నుంచి 13,800 బెస్ట్లు, 14,000 డీలక్స్లు. ఆ 14,000 పైన సూపర్ క్వాలిటీ సూపర్ బ్రహ్మాండంగా ఉన్నాయనుకుంటే పైన రేట్ అండి. ఎక్కువగా జనరల్ మార్కెట్ అయితే 14,000 మార్కెట్ అనుకోవాలి.
డీలక్స్ క్వాలిటీలు. తర్వాత ఇంకా 1081 14 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి ఈ సంవత్సరానికి అయితే. అటు 10,000 కానించి సువర్ణ బ్యాడిగి మార్కెట్లో లేదు. కానీ 2043 కూడా నాకు మార్కెట్లో పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కనపట్లేదండి. 2043 మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. 10,000 నుంచి 12, 13,000 రకాలు ఉన్నాయి. మంచి క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు వ్యాపారస్తులు కూడా, కానీ క్వాలిటీ కనపడతలేదు. ఉంటే కనుక మీరు ఏ రేటు దాకా డీలక్స్ చేయగలుగుతారంటే 15,000 కానించి 15,500 అని, కొంతమంది 16,000 అని అడుగుతున్నారు. కానీ క్వాలిటీ లేవు. అంటే టోటల్గా ఏదైనా పోయిన వారం మార్కెటే స్టడీ మార్కెటే. తర్వాత రకాలు షార్కు చూసుకుంటే మార్కెట్ అటు మీడియం క్వాలిటీలు 12,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 15,000 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 బెస్ట్ ప్లస్లు, 17 డీలక్స్లు అండి. తర్వాత రకాలు వచ్చేసి రోమి 26. రోమి 26 కూడా కొంచెం మార్కెట్ స్పీడ్గా వెళ్తుంది అన్నప్పుడు క్వాలిటీలు తగ్గినాయి మార్కెట్లో. పర్లేదండి, వ్యాపారస్తులు అడుగుతున్నారు, క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది అనుకున్నప్పుడు క్వాలిటీ ఉన్నైతే ఆ మార్కెట్ పెరగటం వల్ల క్వాలిటీ అయితే కనపడతల, సేల్స్ బాగానే ఉంది. అటు మీడియం క్వాలిటీలో 12,000 కానించి 15, 15,500 మీడియం మీడియం బెస్ట్లు, 16 నుంచి 17 బెస్ట్లు, 17 నుంచి 17,500 బెస్ట్ ప్లస్లు, డీలక్స్ అయితే 17,800, 18,000. సూపర్ క్వాలిటీ అయితే 18 అండి. నాకైతే 17 నుంచి 17,500 ఎక్కువ చూసా, అంటే బెస్ట్ ప్లస్లు చూసా. డీలక్స్ కనపడతలే. డీలక్స్ ఉంటే 18,000 జరిగిద్ది, మార్కెట్లో స్పీడ్గా ఉంది. ఒక రోమి 26 మాత్రం మన శుక్రవారం కూడా బాగా సేల్స్ అయిందండి రోమి 26. తర్వాత రకాలు ఆర్మూర్. ఆర్మూర్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు 10,000 కానించి మొదలవుతున్నాయి. డీలక్స్ అయితే 14, సూపర్ అయితే పైన అండి 100, 200. ఎక్కువగా 13,800 కానించి 14,000 దాకా జరుగుతుంది ఉన్న క్వాలిటీల ప్రకారం. అంటే బెస్ట్ బెస్ట్ ప్లస్లు. సూపర్ డీలక్స్ అయితే కనపడలేదు, డీలక్స్ అయితే 14. తర్వాత క్లాసిక్, సంగం, 273, కుబేరా, 604, 264, 279 ఈ నాందార్సీ రకాలకు సంబంధించి కానీ ఈ రకాలన్నీ కూడా అటు 10,000 కానించి మొదలవుతున్నాయి. 9,500, 10,000 మీడియం కానీ జరిగితే 11,000, 11,500 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, డీలక్స్లు అయితే 13,000 అండి. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఎరుపులు అయితే ఈ విధంగా జరిగినాయి. సేల్స్ బాగుంది కానీ క్వాలిటీలు అయితే తగ్గినాయి. మార్కెట్లో తక్కువ అడిగితే రైస్ సోదరులు ఇవ్వట్లా. తాళ్ళు చూసుకుంటే 334 తాలు కానీ సీటు తాలు కానీ 5,000 కానీ 7,000 ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా బాగా రంగులుంటే 7,000 పైన అండి. తేజ తాలు విషయానికి వస్తే అటు 8,000 కానించి మొదలవుతున్నాయి. కొద్ది రంగు తాలు బాగా రంగులు ఉంటే ఎక్కువగా అయితే 10,000 నుంచి 10,000, మంచి రంగుల కలగలుపులు అయితే 11,000 అండి టాప్. ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.